నమస్తే, welcome to Y news. Narsipatnam మున్సిపాలిటీలో స్వచ్ఛంద్ర స్వచ్ఛ దినోత్సవ కార్యక్రమం ప్రతి నెల మూడవ శనివారం నాడు నిర్వహించబడుతోంది. ఈ నెల నిర్వహించిన కార్యక్రమంలో 28వ వార్డు కౌన్సిలర్ చింతకాయల పద్మావతి పాల్గొన్నారు. 5 రోడ్డు జంక్షన్లో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ పై కౌన్సిలర్ పద్మావతి అందరి చేత ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం అక్కడి నుండి పాత మున్సిపల్ కార్యాలయం వద్ద వేసవిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై బీట్ the heat అనే అంశంపై అవగాహన సదస్సు నిర్వహించారు.
పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, జల సంరక్షణ, జల సంరక్షణ, జల సంరక్షణ. చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు. స్వర్ణాంధ్ర, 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 Okay, thank you all of you.
స్వచ్ఛాంధ్ర, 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 స్వచ్ఛాంధ్ర.
ర్యాలీగా పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, జల సంరక్షణ, జల సంరక్షణ.
మన చింతకాయల వెంకటేష్ గారిని, వార్డు కౌన్సిలర్స్ని, డాక్టర్ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మనం ప్రతి నెల మూడో శనివారం
అదేవిధంగా అంటే ఈ స్పీచ్ అయితే నాకు పని చేయకండి, ఒక రెండు ముక్కలు మీరు చెప్పేసి రచిస్తారు. ఎందుకంటే అవేర్నెస్ క్యాంప్, అవేర్నెస్ తీసుకురావడానికి మీరు చెప్పచ్చు, డాక్టర్ చెప్పాలి, స్టాఫ్ చెప్తే బాగుంటుందని నా ఉద్దేశం. నేను ఏంటంటే నేను ఎలక్ట్ అయ్యి 4 సంవత్సరాలు దాటింది, 5వ సంవత్సరాలు అడుగుపెట్టాను. 4 సంవత్సరాలు నేను ఎలక్ట్ అయిన వెంటనే మన వార్డులో స్వచ్ఛ భారత్ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇక్కడ సచివాలయం వాళ్ళు ఉన్నారు, అలాగే స్టాఫ్ అందరూ కూడా ఉన్నారు. అప్పుడు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా అది చేయలేదు, ఏం చేయలేకపోయారు. ఎందుకంటే ప్రజల్లో అవగాహన కావాలి. మీ ఆఫీసర్స్ కూడా ఏదన్నా మీరు అవేర్నెస్ తీసుకొచ్చారంటే ఏదో ఒక పనిష్మెంట్ ఇవ్వాలి. పనిష్మెంట్ ఇవ్వలేని మన జనాలు నేను ఓపెన్గా చెప్తున్నాను. ఎందుకంటే మా వార్డులోనే నేను చూస్తాను కాబట్టి.